నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా ప్రేక్షకులకి దేహమే దేవాలయం అనే అంశంలో ఎన్నోసార్లు కిడ్నీల గురించి మాట్లాడాం.
అయ్యా,
అసలు కిడ్నీ అవయవం అనేది ఎలా ఉంటుంది, ఎలా పనిచేస్తుంది, ఎలాంటి ఆహారాలు కిడ్నీలకి ఆరోగ్యాన్ని అందించాలంటే కనుక తీసుకోవాలి అంటే అందులో రకరకాల సమస్యలు ఉన్నా కూడా అందులో ఎక్కువ ఉండే సమస్య కిడ్నీలు ష్రింక్ అయిపోవడం లేదంటే ఎండిపోవడం.
అవునమ్మా. అవునమ్మా.
అసలు ఇది ఏ అవయవానికైనా జరుగుతుందా లేదంటే ఓన్లీ కిడ్నీలకే జరుగుతుందంటారా?
ఇతర అవయవాలు కుసించుకుపోవటం అనేది పెద్దగా ఎక్కువ వినం. మెయిన్గా ఎక్కువ కిడ్నీలు కుసించుకుపోతున్నాయి అంటారు, మెదడు కుసించుకుపోతున్నదని ఎక్కువ అంటారు.
ఓకే,
ఈ కిడ్నీలు కుసించుకుపోవటం అనేది ఈ రోజుల్లో బాగా పెరిగిపోయింది. అలవాట్లు, జీవనశైలి మంచిగా లేనందువల్ల ఈ సమస్య ఎక్కువగా వస్తున్నది.
వస్తుంది.
ప్రపంచ జనాభాని తీసుకుంటే 16% మంది జనాభాకి ఈ సమస్య ఉంటుందట. అంటే అంత ఎక్కువగా కనపడుతున్నది ఈ రోజుల్లో. మరి ఈ కిడ్నీలు కుసించుకుపోవటం అనేది ఒకసారి జరిగితే తిరిగి బాగోవటం మళ్ళీ ఎప్పటికీ ఆ కుసించుకుపోయిన భాగం మళ్ళీ ఉండదు.
జరగదు.
ఇక మిగతా చెడిపోకుండా ఉన్న ఫిల్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సవ్యంగా వాడుకోవడం తప్ప కుసించుకుపోయినవి రావు మళ్ళీ.
మరి డాక్టర్ గారు, మరి కిడ్నీలు అనేవి ఒకసారి కుసించిపోతే మళ్ళీ నార్మల్గా రావు అని చెప్తున్నారు కదా, ఇలా కలగడానికి కారణాలు ఏంటో చెప్తారా?
మనకున్న రెండు కిడ్నీల్లో లక్షల సంఖ్యలో ఫిల్టర్స్ ఉంటాయి, నెఫ్రాన్స్ అంటారు వాటిని.
ఓకే,
మరి అట్లాంటి కుసించుకుపోవటానికి కారణం ఏమిటంటే మొట్టమొదటిది షుగర్ వ్యాధి వల్ల ఎక్కువ మందికి కిడ్నీలు కుసించుకుపోతున్నాయి. ఈ రోజుల్లో మెయిన్గా జరిగేది దీనివల్ల. చక్కెర ఎక్కువ ఉండే కొద్దీ రక్తం చిక్కబడుతుంది, చిక్కనయ్యే కొద్దీ రక్త ప్రసరణ సరిగా కిడ్నీల్లో ఉన్న ఫిల్టర్స్కి కిడ్నీలకి వెళ్ళే బ్లడ్ సప్లై రక్తనాళాలను డ్యామేజ్ అయ్యి కిడ్నీలకే బ్లడ్ సప్లై తగ్గుతుంది. బ్లడ్ వెళితే కదా కిడ్నీలు ఫిల్టర్ చేసేది, అసలు బ్లడ్డే వెళ్ళకపోతే రక్త ప్రసరణ తగ్గి ఫిల్టరేషన్ ప్రక్రియ ఎఫెక్ట్ అవుతుంది.
అవును, ఫిల్టరేషన్ జరగదు,
ఈ చక్కెర ఎక్కువ అవడం వల్ల కూడా ఫిల్టర్స్ డ్యామేజ్ అయిపోతుంటాయి. అంతంత చక్కెరని రోజు వడకట్టాలంటే ఎంత చేస్తాయండి. అలాగే డయాబెటీస్ ఉన్న వారిలో రక్తంలో చక్కెర ఎక్కువ ఉండటం వల్ల కూడా ఈ చక్కెర ప్రయాణించే రక్తనాళాలు కూడా హార్డ్ అయిపోతాయి. ఇట్లా ముడుచుకు సాగాల్సిన రక్తనాళాలు కూడా గట్టి పడిపోయి కిడ్నీలకు బ్లడ్ సప్లై తగ్గిపోతున్నది అనమాట.
తగ్గిపోతుంది,
ఇక రెండవ తీసుకుంటే హై బీపీ. హై బీపీ వచ్చిన వారికి కూడా కిడ్నీలోకి వెళ్ళే బ్లడ్ సప్లై తగ్గిపోతుంది. రక్తనాళాలు సంకోచ వ్యాకోచాలతో ముందుకు వెళ్ళాలి. హై బీపీ వచ్చినప్పుడు ముడుచుకోవటం ఎక్కువ అవుతుంది, సాగేది తగ్గిపోతుంది. కిడ్నీలకు వెళ్ళే సూక్ష్మమైన రక్తనాళాలు డ్యామేజ్ అయిపోతాయి హై బీపీల వల్ల. అందుకని కిడ్నీలకు బ్లడ్ సప్లై తగ్గటం వల్ల కిడ్నీలు కుసించుకుపోవడం అనేది హై బీపీ వారిలో జరుగుతూ ఉంటుంది. ఈ రెండు ఎక్కువ మందికి జరుగుతున్నదమ్మ ఈరోజు ప్రధాన కారణాలు ఇవి రెండు చెప్పొచ్చు. మూడోది ఒబిసిటీ వల్ల కూడా కిడ్నీలు కుసించుకుపోవడం జరుగుతుంటుంది. ఎందుకు? ఫ్యాట్ వేళలు ఎక్కువ ఉండిపోతుంది, చెడ్డ కొలెస్ట్రాల్ కూడా ఎక్కువైపోతుంది. ఈ చెడ్డ కొలెస్ట్రాల్ కొవ్వు ఎక్కువ నిలవ ఉండే కొద్దీ వీటి నుంచి ఇన్ఫ్లమేషన్ ఎక్కువ విడుదలవుతుంది. ఈ ఇన్ఫ్లమేషన్ మెల్లగా వెళ్ళి కిడ్నీలో ఉన్న ఫిల్టర్స్ని డ్యామేజ్ చేసి అవి కుసించుకుపోయేటట్టు చేసేస్తుంటాయి.
చేస్తుంది,
ఇది మూడవ కారణం. నాలుగవది, కొంతమందికి పెయిన్ కిల్లర్స్, స్టిరాయిడ్స్ లాంటి మందులు కొంతమంది ఎక్కువగా వాడుతూ ఉంటారు. స్టిరాయిడ్స్ తక్కువ వాడతారు కానీ పెయిన్ కిల్లర్స్ రెగ్యులర్గా ఎక్కువ మంది వాడుతుంటారు. ఈ పెయిన్ కిల్లర్స్లో ఉండే కెమికల్ కాంబినేషన్ని వాటిని బ్రేక్ డౌన్ చేసి కిడ్నీలు బయటకు పంపించాలి కదా, అవి కిడ్నీల్లో ఉండే ఫిల్టర్స్ని ఆ కెమికల్స్ డ్యామేజ్ చేసేస్తాయి. అందుకని చాలామంది పెయిన్ కిల్లర్స్ ఎక్కువ లాంగ్ రన్లో వాడితే కిడ్నీలు పోతాయి అంటారు.
పోతాయి.
అందుకని ఇది ఒక రీజన్ అనమాట.
అవును,
కొంతమందికి కిడ్నీలో స్టోన్స్ వస్తాయండి. ఈ స్టోన్స్ రావటం వల్ల కూడా చాలామందికి ఆ స్టోన్స్ వల్ల ఆ భాగాల్లో స్టోన్ ఉన్న భాగా ఇన్ఫ్లమేషన్ వస్తుంది. ఆ ఇన్ఫ్లమేషన్ నిదానంగా కిడ్నీలో ఫిల్టర్స్ని డ్యామేజ్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇదొక రీజన్.
ఓకే.
ఇంకా చాలామందికి ఎక్కువ డ్యామేజ్ అవ్వడానికి ఈ రోజుల్లో కారణం కూడా చూస్తే నీళ్లు తక్కువ తాగటం. మరి మంచినీళ్ళు తక్కువ తాగితే మరి రక్తం అంతా కూడా చిక్కబడుతుంది, యాసిడ్ లెవెల్స్ ఎక్కువైపోతాయి, సాల్ట్స్ అన్ని చిక్కబడతాయి. మరి అన్నిటిని బయటకు పంపాలంటే యూరిన్ వస్తే బయటకు పంపిస్తాయి, మరి యూరిన్ రాకపోతే మరి కిడ్నీలు ఎట్లా బయటకు పంపిస్తాయి? అందుకని ఇవన్నిటి వల్ల నీళ్లు తక్కువ తాగటం వల్ల కిడ్నీలో ఫిల్టర్స్ ఎక్కువ డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకొక మెయిన్ రీజన్ తీసుకుంటేనమ్మా సాల్ట్ ఎక్కువ తినేయటం. అందుకని ఉప్పు టేస్ట్కి సరిపడా వేసుకుంటున్నాం. అందుకని సాల్ట్ ఎక్కువ తినటం వల్ల మెయిన్గా కిడ్నీస్ ఇంత డ్యామేజ్ అవడానికి నెంబర్ 1 రీజన్ ఇదని చెప్పొచ్చు. అంచేత సాల్ట్ ఇంటేక్ బాగా 10 గ్రాముల నుంచి 15-20 గ్రాముల ఉప్పు మధ్యలో రోజు ఒక్కొక్కళ్ళని తినేస్తున్నాం. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు ఇచ్చిన లెక్క 5 గ్రాముల టేబుల్ సాల్ట్ మించి అసలు వాడకూడదని 100 ఏళ్ళ నాడు 150 ఏళ్ళ నాడు వేసిన లెక్కలు.
తినకూడదు.
మరి ఆ రోజుల్లో శ్రమ ఉండేది, మరి ఈ రోజుల్లో అసలు లేదు కదా. మరి అంతంత ఉప్పు ఎక్కువ తినేసి యూరిన్ పాస్ చేయకపోతే ఈ సాల్ట్ అంతా ఏమవుతుంది, కిడ్నీలో ఉన్న ఫిల్టర్స్ని డ్యామేజ్ చేసేస్తుంది. ఇలాంటివన్నీ కిడ్నీలో ఉన్న ఫిల్టర్స్ అన్నీ కుసించుకుపోవటానికి ప్రధాన కారణంగా ఈ సమస్యలన్నీ ఉంటున్నాయమ్మ.
అయితే డాక్టర్ గారు, మరి ఈ కారణాలన్నిటి వల్ల కిడ్నీలు అనేవి దెబ్బతింటూ ఉంటాయి, కృషించిపోవడం జరుగుతుంది అని చెప్పారు కదా. ఈ ప్రాసెస్ మొదలైనప్పుడు మన శరీరంలో ఉన్న లక్షణాలు కనిపిస్తాయంటారా ముందుగానే కనిపెట్టడానికి?
సహజంగానమ్మా కిడ్నీలో ఉండే ఫిల్టర్స్ కానీ ఇవి డ్యామేజ్ అవటం, కిడ్నీలు కుసించుకుపోవటం 50-60% జరిగిన తర్వాత కానీ మనకు లక్షణాలు కనపడవు. అంటే అంత పర్సంటేజ్ డ్యామేజ్ అయ్యాక కానీ మనకు కనపడదు.
ఓకే. డ్యామేజ్ అయిపోయిన తర్వాత.
ఈలోపు ఏంటంటే మనం ఇవన్నీ ఉన్నా నాకేం లక్షణాలు లేవు కదా, నేను మంచిగానే ఉన్నాను కదా అనుకుంటారు. సడన్గా బయటపడతాయి. ఇక కాళ్ళు వాయటం, ముఖం కొంచెం ఉబ్బటం, కాస్త వికారము, వాంతులు, మత్తుగా ఉండటం, ఇట్లాంటి లక్షణాలు కనపడతాయండి.
ఓకే.
ఏమైనా ఇట్లాంటి వాటిని గమనించుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు యూరిన్ టెస్టు, బ్లడ్ టెస్టులు చేసి బ్లడ్లో క్రియాటినిన్ ఎంత ఉంది, యూరియా ఎంత ఉంది, యూరిక్ యాసిడ్ ఎంత ఉంది, ఇట్లాంటివి చూస్తారనమాట. ఈ ఫిల్టరేషన్ రేటు దెబ్బతిన్న తర్వాత తెలుస్తుంటాయి ఎక్కువ భాగం.
ఓకే.
ఇప్పుడు అందుకని ఎప్పుడన్నా గ్లోమ్యులర్ ఫిల్టరేషన్ రేట్ అంటారు, GFR అంటారు, అది టెస్ట్ చేయించుకుంటే మంచిది. కాస్త మన కిడ్నీలు ఫిల్టరేషన్ రేటు బాగా ఉందా తక్కువ ఉందా అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకసారన్నా 6 నెలలకు ఒకసారన్నా చేయించుకోవటం మంచిది.
ఓకే.
ఎందుకంటే మనకి ఇట్లాంటి సమస్యలు ఉన్నప్పుడు మరి కిడ్నీలు డ్యామేజ్ అవ్వకుండా యూరిన్ టెస్టులు, బ్లడ్ టెస్టులు, ఈ GFR test ఇట్లాంటివి చూసుకోవటం చాలా సేఫ్ అనమాట.
ఓకే.
అప్పుడు ఏంటంటే ఆ డ్యామేజ్కి వెళ్లకుండా ముందు నుంచే మనం మేల్కోవటానికి అవకాశం కలుగుతుంది.
డాక్టర్ గారు, మీరు ఇప్పటివరకు చెప్పిన దాని ప్రకారం ఆలోచిస్తే గనక ప్రికాషనే బెటర్ అనిపిస్తుంది.
అయ్యా,
ఎందుకంటే కిడ్నీలు కుసించుకుపోవడం మొదలైన తర్వాత 60 to 70% damage అయిన తర్వాతే లక్షణాలు కనిపిస్తాయని చెప్తున్నారు కాబట్టి అప్పుడు పెద్దగా బాధపడే ఉపయోగం లేదు. మరి ముందుగానే ఇలాంటి సమస్య రాకూడదంటే ఎలాంటి ఆహారాలు లేదంటే నీటి శాతం ఎంత ఉంటే బాగుంటుందో చెప్తారా?
కిడ్నీలు కుసించుకుపోతున్నాయి, షింక్ అవుతున్నాయి, ఎట్రోపీ వచ్చింది అన్నవారు కానీ, లేనివారు రాకుండా చేసుకోవాలన్నవారు కానీ ఒక 40-50% 60% కిడ్నీలు డ్యామేజ్ అని, ఇంకా మిగతా 40-50% హెల్తీగా ఉన్నాయి.
అవును.
అవి ఒత్తిడి కలగకుండా వాటిని డ్యామేజ్ చేసుకుండా మనం సంరక్షించుకోగలిగిన కాస్త మన శేష జీవితం హాయిగా గడవటానికి అవకాశం ఉంది.
ఉంటుంది. ఓకే.
ఒక కిడ్నీ కాదు కదా, మనకు రెండు ఉన్నాయి కాబట్టి కాస్త ఒకటున్నా ఎక్కువ కాలం హాయిగానే బ్రతకొచ్చు. కానీ రెండు 50% పనిచేసినా మిగిలిన జీవితం హాయిగా సాగుతుంది. దానికి ఫస్ట్ మనం చేయాల్సింది రోజుకి 3.5-4 లీటర్ల మంచినీళ్ళు త్రాగటం కిడ్నీలకి చాలా మంచిది. మరీ ఫిల్టరేషన్ రేట్ కొంచెం ఎఫెక్ట్ అయిందన్నప్పుడు డాక్టర్ సలహా మీద కొంచెం 2-3 లీటర్ల అట్లా త్రాగొచ్చు. అంత ఇబ్బంది లేని వారు మాత్రం 3 to 4 litres త్రాగటం ఫస్ట్ చేయాలి. యూరిన్ బాగా పోస్తుంటే బ్లడ్లో ఉండే సాల్ట్స్ కానీ వేస్ట్ కానీ ఇవన్నీ ఎప్పుడెప్పుడు యూరిన్ ద్వారా వెళ్ళిపోయి బ్లడ్ ప్యూరిఫికేషన్ బాగా జరుగుతుంది.
జరుగుతుంది.
కిడ్నీలకి భారం తగ్గుతుంది యూరిన్ బాగా పోసేస్తే. పోయకపోతే వడకట్టిన వేస్ట్ కిడ్నీలు మరి కిందకు పంపడానికి లేక మళ్ళీ వెనక్కి పడేస్తాయి. అలా చేసిన పని పదే పదే చేయాల్సి ఉంటుంది అనమాట. అందుకని మంచినీళ్ళు బాగా త్రాగండి, యూరిన్ బాగా పోయండి. ఇక రెండోది, వండకుండా న్యాచురల్ ఫుడ్ ఎంత ఎక్కువ తింటే ఉన్న కిడ్నీలు బాగా పనిచేస్తాయి. అంటే ఉదయం పూట కాస్త కొద్దిగా స్ప్రౌట్స్, దీంతోపాటు ఫ్రూట్స్ 2-3 రకాలు. వీటిలో ఏమవుతుందంటే న్యాచురల్ సాల్ట్స్ వెళ్తాయి, మనం బయట నుంచి ఉప్పు వేసుకు తినాల్సిన అవసరం వీటికి రాదు.
ఉండదు.
ఉప్పు వాడకం పోతుంది, పోషకాలు ఎక్కువ వెళ్తాయి కాబట్టి కిడ్నీలో ఇన్ఫ్లమేషన్ పెరగకుండా రక్షించుకోవడానికి పోషకాలు బాగా ఉపయోగపడతాయి. కానీ ఇట్లాంటి అల్పాహారం ఉదయం చాలా మంచిదన్నమాట.
మంచిది. ఓకే.
మధ్యాహ్న పూట ఆహారంలో అసలు ఉప్పు నూనె లేకుండా మనం zee teluguలో చూపించే వంటలు మాత్రం చాలా ఉపయోగపడతాయి. బాగా చెడిపోయాక డాక్టర్ ఉప్పు మానమంటారు, మనం ముందు నుంచి మానితే చెడిపోకుండా ఉంటాయి. ఉన్న ఫంక్షన్ కూడా మెరుగవుతుంది తప్ప డ్యామేజ్ కాదు. కాబట్టి ఉప్పు నూనె లేకుండా మనం చెప్పేటట్టు కూరలు పెట్టుకుని మధ్యాహ్న పూట తినండి. సాయంకాల పూట పొయ్యి మీద ఆహారం తినకుండా ప్రకృతి ప్రసాదించిన కొంచెం కొబ్బరి నీళ్లు ఇలాంటి మంచి లవణాలు అందుతాయి. ఉప్పు మానేసినా మనకు నీరసం రాదనమాట.
రాకుండా ఉండాలి.
పళ్ళ రసం కానీ త్రాగొచ్చమ్మ. 6, 6:30 కల్లా కాస్త నానపెట్టిన ఎండు విత్తనాలు, డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ లాంటివి పెట్టుకుని పళ్ళు తినేస్తే మళ్ళీ ఉప్పు యాడ్ చేసుకోవాల్సిన అవసరం మనకి ఇక్కడ రాదు. న్యాచురల్గా సాల్ట్స్ వెళ్ళిపోతాయి, బయట నుంచి సాల్ట్ వాడకం ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. అంటే ఇట్లా తినటం వల్ల 70% ఉప్పు మార్నింగ్ ఈవినింగ్ యాడ్ చేయకుండా తినేస్తున్నాం, వండినా ఉప్పు వేసుకోకుండా తింటున్నాం. కానీ సాల్ట్ మానేసి ఇట్లా మంచి ఆహారం కనుక తింటే చాలా చాలా మేలు కిడ్నీలకు జరుగుతుందమ్మా. భవిష్యత్తులో కిడ్నీ సమస్యగా పెరగకుండా ఫర్దర్గా మన కిడ్నీలు డ్యామేజ్ అయ్యి మనకి డయాలసిస్లు, ట్రాన్స్ప్లాంటేషన్ ఆ స్టేజ్ వెళ్లకుండా ప్రికాషనరీగా ఇట్లా మారటం అనేది ఎంతో శ్రేయస్కరం.
ఓకే, విన్నారు కదండి, మరి డాక్టర్ గారు చెప్పినట్టుగా అధికంగా పెయిన్ కిల్లర్స్ తీసుకోవడము, లేదంటే నీరు సరిగా తాగకపోవడము, లేదంటే కిడ్నీలకి హాని చేసే ఆహారాలను తీసుకోవడం, వీటన్నిటి వల్ల కూడా కిడ్నీ ఫెయిల్యూర్ సమస్య అనేది బాగా ఎక్కువగా వస్తుంది. కాబట్టి డాక్టర్ గారు ప్రతిరోజు చెప్పే ఆహార నియమాలను పాటించి కిడ్నీ సమస్య నుంచి దూరంగా ఉండండి.